Friends, ఈరోజు మనం విజయవాడ నుంచి శ్రీశైలం ట్రైన్లో ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. శ్రీశైలంకు దగ్గరలో ఉన్న railway station Markapur road railway station. Vijayawada నుంచి మనం ట్రైన్లో మార్కాపూర్ రోడ్డు రైల్వే స్టేషన్ చేరుకొని అక్కడి నుంచి మనం బస్లో శ్రీశైలం వెళ్ళవచ్చు. విజయవాడ నుంచి మార్కాపూర్ రోడ్డు రైల్వే స్టేషన్ వెళ్ళటానికి ట్రైన్ టికెట్ 75 రూపాయలు. మార్కాపూర్ రోడ్డు రైల్వే స్టేషన్ నుంచి శ్రీశైలం వెళ్ళటానికి బస్ టికెట్ 105 రూపాయలు. విజయవాడ నుంచి శ్రీశైలం వెళ్ళటానికి బస్ టికెట్ అయితే 580 రూపాయలుగా ఉంటుంది. విజయవాడ నుంచి ప్రతిరోజు మార్కాపూర్ రోడ్డు రైల్వే స్టేషన్ వెళ్ళే ట్రైన్ నెంబర్ 17330 విజయవాడ హుబ్లీ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ ప్రతిరోజు విజయవాడ రైల్వే స్టేషన్లో 9వ నంబర్ ప్లాట్ఫామ్పై మధ్యాహ్నం 1:45కు అందుబాటులో ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతిరోజు విజయవాడలో మధ్యాహ్నం 1:45కు బయలుదేరి మార్కాపూర్ రోడ్డు రైల్వే స్టేషన్ వెళ్ళేసరికి సాయంత్రం 5 అవుతుంది. విజయవాడ నుంచి Markapur road railway station distance 175 కిలోమీటర్లు. మార్కాపూర్ రోడ్డు రైల్వే స్టేషన్ నుంచి శ్రీశైలం డిస్టెన్స్ 85 కిలోమీటర్లు.